ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ మీ అందరికీ. పెద్ద వీడియోకి welcome. Channel అయింది లాంగ్ వీడియో పెట్టి. ఈరోజు చికెన్ వండడం చూపిస్తాను. ఆల్రెడీ నేను చికెన్లో పసుపు, ఉప్పు, కారం వేసి కలిపి పది నిమిషాలు పక్కన పెట్టి తర్వాత ఉడకబెట్టాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత మా అబ్బాయి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ చేశాడు. తర్వాత మసాలా సామాను కూడా వేసి పేస్ట్ చేసి ఇది పక్కన పెట్టుకున్నాం. పడిపోయింది స్పూను. అది వేగిన తర్వాత మసాలా సామాను వే పేస్ట్ వేసి చికెన్ వేస్తాం అనమాట. మా వాడు సండే కదా ఖాళీ ఉందో గరిటె తిప్పుతున్నాడు. నాకైతే చుక్కలు కనపడుతున్నాయి నించొని నించొని వంట చేయడానికి. కూర్చోవడానికి చైర్ ఉంటుంది కానీ అవైలబుల్గా ఇది పొట్టి, ఇది ఎత్తు. ఈసారి నా ఓన్గా మా ఓన్ హౌస్లో ఇలా కింద
నీళ్ళు
నీళ్ళు కాదు నాకు
కూర్చొని ఇలా కూర్చొని వండుకునేలాగా కట్టిస్తాను ఫ్రెండ్స్.
మళ్ళీ ముక్కలు ఫ్రై చేస్తారా ముక్కలేదా?
అప్పుడు హ్యాపీగా కూర్చొని వండుకోవచ్చు.
అవన్నీ తీసేసావా?
మామూలు ఉడకకుంటే.
సో మేము రుబ్బుకున్న దాల్చిన చెక్క, యాలకులు, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్ట్ వేస్తున్నాం అన్నమాట. రెండు పొయ్యిలతో చేయాలంటేనే నాకు కన్ఫ్యూజ్ అయిపోద్ది ఫ్రెండ్స్.
పట్టుకో ఇది.
మరి నాలుగు పొయ్యిల మీద చేసే వాళ్ళకి చాలా సల్యూట్ చేయాలి. ఎందుకంటే నేను రెండు పొయ్యిలు ఉన్నప్పుడు ఒక దగ్గర పాలు మరుగుతుంది, ఒక పక్కన ఏదో చారు మరుగుతుంది అనుకోండి. ఇందులో వేయబోయిన ఉప్పు ఒక రోజు పాలలో వేస్తాను అనమాట పంచదారని. గొప్ప నవ్వుకున్నాను, పోతే పోయినాయి కానీ పాలు ఎంత కన్ఫ్యూజ్ వచ్చిందండి నాకు. రెండు పొయ్యిలకే ఎంత ఇబ్బంది అయితే నాలుగు పొయ్యిల మీద ఇందులో అందులో అట్లే వేస్తున్నారు, ఇందులోనేమో చారు పెడుతున్నారు, అందులో ఫ్రై చేస్తున్నారు, ఇందులో ఏమి ఎలా వేస్తున్నారో నిజంగా వాళ్ళకి జవార్లు చెప్పాలి మనం. మా వాడు చూడండి హోటల్లో తిప్పినట్టు స్పీడ్గా తిప్పేస్తున్నాడు. చికెన్ మసాలా కూడా వేస్తున్నాడు, ఏమీ లేదు ఇందులో.
చాలు చాలు చాలు. అదిగో అదిగో పడిపోయింది.
వాటర్
లంబ జంగ లంబ అలా చేసింది
మా వాడు వంట చేస్తున్నాడు, వంట పంట
గంట.
వాటర్ వేస్తున్నాడు అనమాట. పోసే అందమైన మూకుడు పక్కది అందరూ గోడ ఎట్టేస్తున్నారు, నువ్వు అదే చూపిస్తున్నావు.
ఎవరు ఎట్టట్లేదు, నువ్వు నువ్వు ఎట్టేసుకుంటున్నావు.
పిన్నే మన పిన్ని చాలు, మన వాళ్ళు చాలు మన పరువు తీయడానికి. ఎవరో పైనుంచి రారు, ఎప్పుడు ఇంటి పరువు ఇంట్లో వాళ్ళు తీస్తారంటమ్మా. ఇంటి గుట్టు లంక చేటు అంటారు కదా. కొంచెం పడుతుంది.
నేను వేసుకొని తింటాను. పదరా బాబు, కొలత అమ్మా, కొంచెం తింటాను, మిగిలిన తర్వాత తింటాను. కలపడం చూస్తున్నా, చాలా చాలా ఎక్కువైపోయింది. లాస్ట్ చేసి ఇది బాగుంది.
తిను తిను.
ఉప్పు అసలు చాలేదు,
వీడియోలో సరిపోతుందా అలాగేనా?
బాగుంది, చాలే.